నిజామాబాద్ జిల్లా వేల్పూరు మండలంలోని అక్లూర్ గ్రామం పుర్రె పద్మారావు తమ సేవలు అందజేస్తారని గ్రామంలో ప్రజలు అభిప్రాయం మేరకు ఎస్సీ జనరల్ రిజర్వేషన్ రావడంతో అక్లూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం రావడం జరిగింది అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుర్రె పద్మారావు మీడియాతో అన్నారు. ప్రజలు సహకరించి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందన్నారు. గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించాలి అని కోరారు. సర్పంచ్ గెలవగానే గ్రామ అభివృద్ధి దిశగా పనిచేస్తామన్నారు. మొన్నటి వరకు ప్రభుత్వం నుండి అనేక సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందేలా కృషి చేశానని, సర్పంచ్గా నన్ను గెలిపిస్తే అక్లూర్ గ్రామంలో మరిన్ని సేవలను అందిస్తానన్నారు. ఇప్పటికే పేదలకు సీఎం ఆర్ఎఫ్ కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్లను ముత్యాల సునీల్ కుమార్ సహకారంతో అందజేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం, అభివృద్ధి పనులను సునీల్ అన్న సహకారంతో చేయించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ పి మల్లారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసి పోటీ చేయడం జరిగిందన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికలలో ప్రజలు అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలి అని కోరారు.
నేను నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం అక్లూర్ గ్రామం. ఈ అక్లూర్ గ్రామంలో కొన్ని సంక్షేమ పథకాలు కొంతమందికి సేవలు చేసిన కనుక వాళ్ళు ప్రతి ఒక్క మనిషి నువ్వు పద్మన నువ్వు చేస్తే బాగుంటుంది, మేము గరీబ్ మాకు బాగు చేస్తామని చెప్పి అందరు నన్ను ప్రోత్సహించే వల్లనే నేను నామినేషన్ చేసిన. ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ఈ అవకాశంను వదులుకోకు అని చెప్పి ప్రజల మేరకే నేను చేసిన. నాకు సునీల్ రెడ్డి ఆశీస్సులు ఉన్నాయి. సునీల్ రెడ్డితో గత 10-12 సంవత్సరాలతో వెంబడ తిరుగుతున్నా. తాను ఎంతోమందికి నిరుపేదలకు, ఆర్థిక ఇబ్బంది ఉన్న వాళ్ళకు 5,000 10,000 ఇలాగే నేను అప్పుడే సపోజ్ తన నుంచి ఒక 2 లక్షల వరకు ఇప్పించిన, ప్రజలకు సాయం చేయించిన ఆ ధీమా ఉంది. ఇప్పుడు తను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. తనతో నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నాకు తన ఆశీస్సులు ఉన్నాయి. తాను కూడా పద్మన్న ఏదున్నా నిరుపేదలకు తప్పి ఫస్ట్ నిరుపేదలకు ఎవరైతే గ్రామంలో ఇండ్లు లేవుక నిరుపేదలు ఎవరైతే కిరాయికుండి గుడిసెలు ఉన్నారో వాళ్ళకు ఈ పథకం అందరా అని నాకు సూచించిండు. నేను కూడా లింకుకుంటా ఇప్పటికీ ఒక ఫస్ట్ విడత 14 ఇండ్లు ఇచ్చిండు. 14 కడితే 4 కట్టలే, 10 కట్టిండు. మళ్ళా 18 ప్రపోజల్ పెడితే 9 ఇచ్చిండు. ఆ 9ని కూడా ఇప్పుడు మొత్తం ముగ్గు పోసినాము, పిల్లలు నిలబడ్డాయి. ప్రతి ఒక్కళ్ళు ఏ వాడపోయినా నువ్వు ఉంటేనే మన గరీబాలకు పిలుపు జరుగుతుంది, నువ్వు చేస్తావని చెప్పి నన్ను నిలబడమన్నారు. అట్లాగే ఓడర్ కాలనీలో కూడా ఒక 5 లక్షల ఫండ్స్ ఇస్తే గట్టెలు కట్టిన, మళ్ళీ 5 లక్షల ఫండ్స్ ఇచ్చిండు. అది సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా ఎంతోమందికి నిరుపేదలకు ఎంతోమందికి ఇప్పించిన సునీల్ రెడ్డి ద్వారా. ఇప్పుడు మళ్ళా కళ్యాణ లక్ష్మి ఇప్పించిన, షాదీ ముబారక్ అది ఇప్పించిన ఎంతోమందికి. ఇంకా కూడా ముందు అన్ని పథకాల్లో మన గ్రామానికి ముందు తీసుకుపోయి గరీబాలకు సాయం చేస్తా. గరీబాలను ముందు ఫస్ట్ ఎవరైతే గరీబాలలో ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు వాళ్ళకు అందజేసేటానికి కృషి చేస్తానని మాటిస్తున్నా. గ్రామంలో ప్రజలంతా నన్ను ఆశీర్వదించి నన్ను సర్పంచ్ గెలిపిస్తే ఇంకా ఇన్ని పనులు గరీబాలకు ప్రతి ఒక్క పనిని నేను చేసి చూపిస్తా. నేను మీ ఆశీస్సులతో నన్ను ఆశీర్వదించమని నేను కోరుతున్నాను. ఆశీర్వదించండి. ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ నన్ను మీరు ఆశీర్వదిస్తే గరీబ్ వాళ్ళందరికీ నేను సాయం చేయగలుగుతా. గరీబ్ వాళ్ళందరికీ ప్రతి ఒక్క ప్రభుత్వం నుంచి వచ్చే పథకం ప్రతి ఒక్కటి కూడా మీకు అందజేస్తానని నేను మాటిస్తున్నా. నన్ను మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాను.